Welcome to P M seven Politics. Andhra Pradesh మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే పథకం త్వరలోనే ప్రారంభం కానుంది. ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవం నుంచే ఈ పథకాన్ని అమలు చేయాలని సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. సచివాలయంలో రవాణా శాఖ అధికారులు, ఏపీఎస్ఆర్టీసీ ఉన్నతాధికారులతో జరిగిన సమీక్షలో పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపై చర్చించారు. ఎన్నికల హామీలో భాగంగా ఈ పథకాన్ని మొదటి దశలోనే అమలు చేయాలని చంద్రబాబు స్పష్టమైన సూచనలు ఇచ్చారు. ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలో నివసించే మహిళలందరికీ సాధారణ పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం లభించనుంది. దీనికి జీరో ఫేర్ టికెట్ ఇవ్వాలని నిర్ణయించారు. మహిళలు బస్సులో ఎక్కినప్పుడు టికెట్ తీసుకుంటారు, కానీ దానికి ఎలాంటి ఛార్జీ ఉండదు. లబ్ధిదారులను ఆధార్ కార్డ్ ఆధారంగా గుర్తించే అవకాశం ఉంది. ఈ పథకం సజావుగా నడవడానికి ప్రత్యేక స్మార్ట్ కార్డులు లేదా డిజిటల్ సిస్టమ్ ను ప్రవేశపెట్టే ఆలోచన కూడా ఉంది. దుర్వినియోగం జరగకుండా పూర్తిగా పారదర్శకంగా అమలు చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఆర్థిక భారం, ఆర్టీసీకి వచ్చే అదనపు బాధ్యతలపై కూడా చర్చించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ పథకం వల్ల ఏపీలో లక్షలాది మంది మహిళలకు ప్రయాణ సౌలభ్యం లభించనుంది. ముఖ్యంగా రోజు బస్సుల్లో ప్రయాణించే ఉద్యోగినులు, విద్యార్థినులకు ఇది పెద్ద ఉపశమనం కానుంది. ఎన్నికల హామీల్లో ప్రధానమైన ఈ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చంద్రబాబు ఆదేశించడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభం కానున్న ఈ ఫ్రీ బస్ పథకం ఏపీ మహిళలకు ఎంతగానో ఉపయోగపడనుంది.